అతి తక్కువ సమయంలోనే అందం, అభినయంతో దక్షిణాదిలో టాప్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకుంది సమంత. తెలుగుతో పాటు పలు సినిమాల్లో నటించి మెప్పించింది. ఏం మాయ చేసావే అంటూ తెలుగు తెరకు పరిచయమైన ఈ ముద్దుగుమ్మ ప్రస్తుతం ఖుషి చిత్రంలో నటిస్తోంది. డైరెక్టర్ శివ నిర్వాణ దర్శకత్వంలో రౌడీ హీరో విజయ్ దేవరకొండ ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. అయితే గత కొద్ది రోజులుగా ఈ చిత్రీకరణకు దూరంగా ఉంటుంది sam. ఇటీవల yashodaతో బ్లాక్ బస్టర్ హిట్ ఖాతాలో వేసుకున్న sam ఈ డబ్బింగ్ సమయంలోనే తాను మయోసైటిస్ సమస్యతో బాధపడుతున్నట్లు అనౌన్స్ చేసి షాక్ ఇచ్చింది. దీంతో sam త్వరగా కోలుకోవాలి అంటూ అభిమానులు, సినీ ప్రముఖులు ఆమె గురించి ప్రార్థిస్తూ సమంతకు మద్దతు తెలుపుతున్నారు. కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో సైలెంట్గా ఉంటున్న sam కొత్త ఏడాదిలో ట్విట్టర్ వేదికగా అభిమానులతో ముచ్చటించింది. ఫాలోవర్స్ అడిగిన ప్రశ్నలకు ఓపిగ్గా సమాధానాలు చెప్పింది. ఈ క్రమంలోనే ఓ నెటిజన్ అడిగిన ప్రశ్నకు sam స్పందిస్తూ ఆమెకు నవ్వు కావాలి అంటూ చేసిన ట్వీట్ ఇప్పుడు వైరల్ అవుతోంది. ఇంతకీ ఆ నెటిజన్ ఏం క్వశ్చన్ వేశాడో తెలుసుకుందాం. సరోగసి నేపథ్యంలో లేడీ ఓరియంటెడ్గా వచ్చిన yashoda సినిమాతో సూపర్ హిట్ అందుకుంది sam. ఇందులో ఆమె నటనకు ప్రశంసలు అందుకుంది. ఇక ఇదే విషయాన్ని ఇటీవలే ఫ్యాన్స్ కూడా ట్విట్టర్ వేదికగా తెలియజేశారు. ఈ సందర్భంగా ఓ నెటిజన్ నేను ఇక్కడ ఉన్నాను అని చెబితే మీరు ఏమంటారు? నేను ఎవరో కూడా తెలియని ఓ అమ్మాయి కోసం రోజు ప్రార్థిస్తున్నాను, ఆ అమ్మాయిని నువ్వే అంటూ ట్వీట్ చేశాడు. ఇందుకు sam స్పందిస్తూ ఆ అమ్మాయికి నవ్వు కావాలి అంటూ రిప్లై ఇచ్చింది. ప్రస్తుతం sam చేసిన ట్వీట్ నెట్టింట వైరల్ అవుతోంది. ఇప్పుడు sam బాలీవుడ్ ప్రాజెక్ట్స్ నుంచి తప్పుకుంటున్నట్లు వస్తున్న వార్తల్లో అసలు నిజం లేదని, ఆమె లా నుంచి తప్పుకోలేదని, కేవలం విశ్రాంతి మాత్రమే తీసుకుంటున్నానని, త్వరలోనే షూటింగ్లో పాల్గొంటున్నట్లు ఆమె పర్సనల్ టీం చెప్పుకొచ్చింది.